ట్యాంక్ బండ్పై గణేష్ నిమజ్జనాలు ఘనంగా కొనసాగుతున్నాయి. మనం చూసుకోవచ్చు ఇప్పటికే ఆ వేలాది గణపతులు కూడా నిమజ్జనం చేశారు. అలాగే మనం చూసుకోవచ్చు ఖైరతాబాద్ బడా గణపతి కూడా వస్తున్నారు. ఇదే ట్యాంక్ బండ్ అనమాట. మీకు చూస్తాం, చూడడానికి లక్ష వేలాది మంది భక్తులు అయితే ఇక్కడికి వచ్చారు. అయితే పోలీసులు సరైన ఏర్పాటు చేయలేదు, తొక్కిసలాట కూడా జరిగిన సందర్భం కూడా మనం చూసాం. పోలీసులు చాలా యూజ్ అంటే కేర్లెస్గా ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అనేక చోట్ల బార్కెట్లు ఓపెన్ చేసి అందులో ఆ బార్కెట్లు అంటే ఆ స్పేస్లో పట్టే వంద మంది పడతారంటే అలా ఐదు వందల మందిని అలౌ చేయడంతో అయితే ఇక్కడ తొక్కిసలాట జరిగింది. మనం చూసుకోవచ్చు చాలా మంది మహిళలు అయితే తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సో ఈసారి పోలీసులు ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు, చాలా వరెస్ట్గా పనిచేశారని చెప్పుకోవచ్చు. పోలీసులు Hyderabad పోలీసులకు సంబంధించి కూడా చాలా ఇక్కడికి వచ్చిన వారు చెప్తున్నారు, పోలీసులు వేస్ట్గా కేర్లెస్గా పనిచేస్తున్నారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఇక్కడికి వచ్చిన భక్తులు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
Balapur.
Balapur.
Balapur నుంచి.
Balapur అక్కడ అయిపోయిందా?
అలా ఇంక వస్తున్నారు, ఇంకా వస్తుంది.
వస్తున్నారా? సో ఎట్లా ఉంది బడా గణపతిని చూసారా?
చాలా గ్రేట్ మంచిగా ఉన్నది. అంటే చాలా ఈసారి చాలా గ్రాండ్గా నడుస్తుంది. జై బోలో విఘ్నరాజ.
చూసారు కదా, చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి వచ్చారు. సో గణేష్ నిమజ్జనాలు చూడడానికి అయితే ఇక్కడికి వచ్చినట్లయితే మనకు అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, దా వేలాది మంది భక్తులు వచ్చారు. వీడికి జిహెచ్ఎంసీ కావచ్చు, Hyderabad మెట్రో వాటర్ బోర్డు కావచ్చు, అనేక ఏర్పాటు చేసింది. హెల్త్ క్యాంపులు కావచ్చు, అలాగే డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అన్ని సౌకర్యాలు కూడా కల్పించింది. కానీ ఇక్కడ పోలీసులే సరిగా పనిచేయాలని అయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ బార్కెట్లు ఏర్పాటు చేశారు, గ్యాప్ గ్యాప్ మధ్య బార్కెట్లు ఏర్పాటు చేశారు. అందులో వంద మంది పడితే ఐదు వందల మందిని అలౌ చేయడంతో అయితే తీవ్ర తొక్కిసలాట జరిగింది. కొందరు గాయాలు కూడా అయినట్లయితే తెలుస్తుంది. ఇక్కడ పోలీసులు సరిగా పనిచేయనట్లయితే తెలుస్తుంది. మరోపక్క మనం చూసుకోవచ్చు, అటు క్రేన్లు కూడా ఏర్పాటు చేశారు, ఫోన్లు పోయినాయని చెప్పేసి చెప్తున్నారు.
ఫోన్ పోయింది మా ఉంది పాపం, కెమెరా పోయింది, ఫోన్ పోయింది, కెమెరా పోయింది మా ఉంది.
ఏమైంది ఎక్కడ ఎప్పుడే
ఇప్పుడే హాఫ్ అన్ అవర్ తర్వాతనే ఒక ఐఫోన్ పోయింది మా ఉంది. ఆడ
అంటే పోలీసులకు చెప్పారా?
చెప్పాం, ఏం రిప్లేసలేరు.
ఇంకా ఏం ఫోన్ అది?
IPhone thirteen.
iPhone Thirteen. చూసారు కదా, చాలా మంది భక్తుల ఫో ఫోన్లు కూడా పోయాయని చెప్పేసి కూడా భక్తులు చెప్తున్నారు. అయితే ఇక్కడ సరైన ఏర్పాటు చేయలేదని అయితే మనకు స్పష్టంగా అనిపిస్తుంది. అనేక మందిని ఒకేసారి ఇక్కడ సరే అంటే సరైన సంఖ్యలో కూడా పోలీసులను ఏర్పాటు చేయలేదు. ఇక్కడ మనం చూసుకోవచ్చు చాలా చోట్ల కూడా పోలీసులు ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇంతకుముందు గేట్ కాడ ఒక్కడే పోలీసులు ఉండడంతో అయితే భక్తులందరూ గేట్లు తోసుకొని రావడంతో అయితే ఇక్కడ చిన్నపాటి తొక్కిసలాట కూడా జరిగింది. పోలీసులు సరిగా పనిచేయడం లేదైతే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ఇంతమంది ఉన్న చోట్ల ఐదు వందల మందిని అలౌ చేయడంతో అయితే ఇక్కడ తొక్కిసలాట ఇప్పుడు జరిగింది. ఇక్కడ కెమెరాలు పోయినాయి, చాలా మంది గాయాలు కూడా అయినాయి అని చెప్తున్నారు. ఇది పరి Hyderabad పోలీసులు చేస్తున్న పని అన్నమాట. మనం చూసుకోవచ్చు, సరైన ఏర్పాటు చేస్తలేదని చెప్పేసి కూడా ఆ పోలీసులు చెప్తున్నారు. చాలా మంది గాయాలు కూడా అవుతున్నాయి. ప్రస్తుతానికైతే నిమజ్జనం కొనసాగుతుంది. అనేక క్రేన్లు ఏర్పాటు చేశారు. దాదాపు పదిహేను క్రేన్లు ఏర్పాటు చేసినట్లయితే మనకు కనిపిస్తుంది. కాసేపట్లో ఇక్కడ మహాగణేష్ నిమజ్జనం కూడా జరగబోతుంది. అక్కడ ఆ పూజల అనంతరం మహాగణేష్ ఖైరతాబాద్ బడా గణేష్ కూడా అయిపోయింది. చూశారు కదా, ఇక్కడ మనకు ఇక్కడ పడిపోతున్నాయి మొత్తం చెప్పులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. అంటే ఒకేసారి భక్తులు రావడంతో కూడా ఇట్లా జరిగినట్లయితే మనకు కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికైతే నిమజ్జన ప్రక్రియ కొనసాగుతుంది. సో మనకు రే సాయంత్రం రేపు మధ్యాహ్నం వరకు కూడా ఈ నిమజ్జనం ప్రక్రియ కొనసాగే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే భారీగా గణాదులు వస్తున్నారు. సో ఇందుకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా అధికార యంత్రాంగం అయితే చేసింది. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ చాలా మంది అయితే ఇక్కడ ఉన్నారు. సో ఏంటంటే ఇక్కడ సరైన ఏర్పాట్లు అయితే మనకు పోలీసుల నుంచి కానీ చూసుకోవచ్చు. అక్కడ ఒకే పోలీసు ఉన్నాడు, భక్తులు భారీగా రావడంతో కూడా తొక్కిసలాట జరిగింది. సో నిమజ్జనాలు అయితే కొనసాగుతున్నాయి. సో మనం చూసుకోవచ్చు చాలా మంది అయితే భక్తులు వచ్చారు. సో ఇక్కడ కాసేపట్లో కూడా మహాగణపతి నిమజ్జనం జరగనుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.